Verse 7 ఇలా తెలియజేస్తున్నది, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. 8వ వచనం, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడును? వారి ప్రాణ విమోచన ధనం బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక. యాజకుడు కూడా పాపం ఏం చేస్తాడు? ప్రతి సంవత్సరం ఏటేటా ప్రజల పక్షాన బలులు అర్పించాలి. కానీ యేసు ప్రభు వారే ఒక యాజకునిగా ఆయనే గొర్రెపిల్ల వలె వచ్చేసాడు. ప్రభు ఆయనే, వేరే గొర్రెపిల్ల అవసరం లేదు. ఆయన దేహమే ఒక బలిపీఠం వలె అక్కడ రాయబడింది కదా. ఎవరు కూడా ఒక సహోదరుడు మరొక సహోదరుని, ఏ తల్లి ఏ తండ్రి ఎవరు కూడా దేవుని వాక్యము తెలియజేస్తున్నది. రోమపత్రిక 3:10-11, ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా నీతిమంతుడు లేడు ఒక్కడు, అందరూ త్రోవ తప్పి ఏకంగా పనికిమాలిన వారైరి. యెషయా గ్రంథం 53:6 కూడా అలాగే తెలియజేస్తున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతే మనలో ప్రతివాడు తనకి ఇష్టమైన త్రోవకు తిరిగాడు. ఎవరైనా ఒక్కరైనా దేవుడు చూసినప్పుడు ఒక్కడు కూడా కనిపించలేదంట. దేవుని వాక్యం 14వ కీర్తన రాయబడింది. దేవుడు లేడని బుద్ధిమంతులు బుద్ధిహీనులు అలా అనుకుంటారట. మరి ప్రభు ఇక్కడ మన కొరకు చేసినటువంటి ఆ త్యాగాన్ని, for all have sinned and come short of the glory. కానీ దేవుని వాక్యంలో రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు చాలా చక్కటి మాట ఇక్కడ మనకు తెలియజేస్తాడు. అక్కడ జాగ్రత్తగా చూసినప్పుడు చూడండి, కాబట్టి నమ్మువారు ఆయన కృప చేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఎంత గొప్ప విషయం కదా, విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఈరోజు మనం చూస్తున్న ప్రతిదీ కూడా మనీ లేని పని కాదు. కానీ దేవుని యొక్క ప్రేమ, యోహాను 3:16 గుర్తుపెట్టుకోవాలి. For God so loved the world that he gave his only begotten son. Whoever believes in him shall not perish but may have an eternal life. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశించక, not to perish but to have an eternal life. So ఆయన లోకానికి నీ కొరకు నా కొరకు మనం చూసాము. ఒక్కసారి అందరి పక్షముగా అక్కడ రాయబడ్డది, నమ్మువారు ఆయన కృప చేతనే.
విశ్వాసము ద్వారా మీరు కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. కాబట్టి ఎవడు కూడా అతిశయపడడానికి, ఓ ఇది నేను సొంతంగా కష్టపడి సంపాదించుకున్నాను. ఎవరు సంపాదించుకున్నారండి? దేవుని వాక్యము సెలవిస్తున్నది. For the wages of sin is death, but the gift of God is eternal life through Christ Jesus. गुनाह की मजदूरी मौत है, लेकिन खुदा की बख्शिश हमारे यीशु मसीह से हमेशा की जिंदगी. ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన క్రీస్తు యేసు ద్వారా నిత్య జీవము. ఆ నిత్య జీవానికి సంబంధించినటువంటిది ఈ రొట్టె మరియు ఈ ద్రాక్షరసం. యేసు ప్రభు అన్నారు, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమందు నేను వాణ్ణి లేపుతాను. తలలు వంచి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఆయన త్యాగాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం.